ప్రపంచవ్యాప్తంగా కిడ్నీ జబ్బు రావడానికి నెంబర్ 1 కారణం డయాబెటీస్. ఈ డయాబెటీస్ వల్ల వచ్చే కిడ్నీ జబ్బుని diabetic kidney disease అని అంటారు. మరి ఈ diabetic kidney disease పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన 3 ఇంపార్టెంట్ టిప్స్ ఏంటో తెలుసుకుందాం. ఎవరికైతే diabetic kidney disease ఉంటుందో వారు గుర్తుపెట్టుకోవాల్సిన మొట్టమొదటి అంశం వారి 3 మంత్స్ యొక్క షుగర్ యావరేజ్, అంటే HbA1c అని అంటారు, దాన్ని 7 కన్నా తక్కువ మెయింటైన్ చేసుకోవాలి. ఎలాంటి పేషెంట్స్ అయితే వారి HbA1cని 7 కన్నా తక్కువ మెయింటైన్ చేసుకుంటారో వారిలో ఈ కిడ్నీ డిసీజ్ యొక్క ప్రోగ్రెషన్ యొక్క స్పీడ్ గణనీయంగా తగ్గుతుంది. ఈ diabetic kidney disease పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన సెకండ్ ఇంపార్టెంట్ టిప్ వారి బీపీని కట్టుదిట్టంగా కంట్రోల్ చేసుకోవడం. అంటే ఎలాంటి diabetic కిడ్నీ డిసీజ్ పేషెంట్స్లో అయితే బీపీ బ్లడ్ ప్రెషర్ కట్టుదిట్టంగా కంట్రోల్గా ఉంటుందో అలాంటి వారిలో కిడ్నీ డిసీజ్ ప్రోగ్రెస్ అయ్యే స్పీడ్ కూడా తగ్గుతూ ఉంటుంది. సో diabetic kidney disease patients అందరూ కూడా వారి అప్పర్ బీపీని 130 నుంచి 140 లోపల మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది. Diabetic kidney disease పేషెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన మూడో ఇంపార్టెంట్ టిప్, ఒకవేళ వారు early stages of diabetic kidney డిసీజ్లో ఉంటే వారి నెఫ్రాలజిస్ట్తో డిస్కస్ చేసుకుని వారు ఏసీఈ ఇన్హిబిటార్స్ లేక ARBs లేక SGLT2 inhibitors అన్న మందులు వాడుతున్నారు లేదో తెలుసుకోవడం. ఎవరైతే ఈ ఏసీ ఇన్హిబిటార్స్ కావచ్చు, ARBs కావచ్చు, SGLT2 inhibitors అన్న గ్రూప్కి చెందిన మందులు వాడుతూ ఉంటారో అలాంటి వారిలో కిడ్నీ డిసీజ్ యొక్క స్పీడ్ని చాలా బాగా ఈ ఆధునిక కాలంలో తగ్గించుకునే ప్రయత్నం చేయొచ్చు.